శ్రీమాత్రేనమః. సతి వీరభద్రుడు ఎలా పుట్టాడో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సతీదేవి యోగాగ్నిలో శరీరాన్ని విడిచిపెట్టిన వెంటనే రుద్రగణాలన్నీ హాహాకారాలు చేస్తూ యజ్ఞవాటికలోకి ప్రవేశించి యజ్ఞాన్ని చెల్లాచెదురు చేయాలని చూశాయి. కానీ భృగువు దక్షిణాగ్నిలో వేసిన హోమం కారణంగా భయంతో పారిపోయాయి. అప్పుడే ఆకాశమండలం నుంచి ఆశ్చర్యకరంగా ఆకాశవాణి దక్షుడితో, దక్ష, నువ్వు గర్వంతో ఈశ్వరుని నిందించి దూషించావు. దానికి తగిన ఫలితాన్ని తొందరలోనే పొందుతావు అన్నది. అది విన్న సభాసదులంతా ఆశ్చర్యపోయారు. కొందరు మునులు, నారదాది ఋషులు శంకరుని వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరంగా చెప్పారు. నారదుడు చెప్పిన మాటలు విన్న శంకరుడు దుఃఖ సముద్రంలో మునిగిన వాడై సతీదేవిని గూర్చి అనేక విధాలుగా ఆలోచిస్తూ విచారిస్తూ కోపంతో బ్రహ్మాండమంతా బద్దలయ్యేలాగా భయంకరంగా హోంకరించి తన జటాజూటంలోంచి ఒక జడను ఊడలాగి కైలాస పర్వతంలో నేలకేసి కొట్టాడు. ఆ జటలో నుంచి ప్రళయకాలంలో సంభవించే ఘనరుద్ర దేవతాకారంలో కోటి సూర్యుల ప్రభావిలాసంతో వికార స్వరూపంతో ఆయుధాలతో కూడిన 1000 చేతులతో పొడవైన దంతాలతో వీరభద్రావతారం ఉద్భవించింది. అతనితో పాటే అతని శక్తి భద్రకాళి కూడా ఆవిర్భవించింది. వాళ్ళిద్దరూ పరమేశ్వరుడికి నమస్కరించి కర్తవ్యాన్ని ఉపదేశించమని అడిగారు. వీరభద్రుడుతో ఈశ్వరుడు, కుమార, గణములను వెంటబెట్టుకొని భద్రకాళితో కలిసి దక్ష ప్రజాపతి యజ్ఞవాటికను వెళ్ళి ఆ యాగాన్ని ధ్వంసం చేసి యాగాన్ని చూస్తున్న వాళ్ళందరూ అనేక విధాలుగా శిక్షించు. నిన్ను అడ్డగించు వారు ఎవరూ ఉండరు అని ఆదేశించి పంపించాడు. మళ్ళీ సతీదేవి వియోగంతో దుఃఖిస్తున్నాడు. 1000 సింహాలను పూల్చిన రథాన్ని ఎక్కి చతురంగ బల సైన్యంతో 30 కోట్ల రుద్రగణాలతో మహాభూత సముదాయాలతో కోపంగా బయలుదేరి వెళ్ళాడు వీరభద్రుడు. మృదంగాది శబ్దాలతో దిక్కులన్నీ మారుమ్రోగింపజేసి చేస్తూ ప్రళయకాల రౌద్రధ్వనులతో దక్షుడి యాగశాలను చేరుకున్నాడు సింహరథుడైన వీరభద్రుడు భద్రకాళి సమేతుడై. వీరభద్రుడి రాకను సూచిస్తూ జరగబోయేదాన్ని తెలియజేస్తూ అనేక విధములైన విపరీతములైన సంఘటనలను జరిగాయి. దక్షుడి యజ్ఞవాటికలో సూర్యచంద్రులు కాంతిహీనమయ్యారు. ఆకాశంలో ఉండాల్సిన చుక్కలు నేల మీదకి రాలి పడుతున్నాయి. రక్తమే వర్షధారల్లాగా పడుతోంది. కీటకాలు గాలిలో అటు ఇటు ఎగురుతున్నాయి. మిక్కిలి భయానకమైన వాతావరణం ఏర్పడింది. యజ్ఞశాల ప్రాంతమంతటా దక్ష ప్రజాపతికి ఎడమభాగం అదురుతోంది. అగ్నిగుండంలో మిడతలు సమూహాలు ఎగిరి పడిపోయాయి.
అగ్నుల్లోంచి పొగలొస్తున్నాయి. యజ్ఞశాలలోని ఋత్వికులంతా ఇదంతా చూసి దిక్కు తోచక తికమక పడుతున్నారు. ఆ భయంకరమైన ఉత్పాతాలకి వాళ్ళు పారిపోవడం ప్రారంభించారు. ఇదంతా చూస్తున్న దక్షుడు ఆశ్చర్యపోతున్నాడు. వీరభద్రుడు, అతని సైన్యం, రుద్రగణాలు యజ్ఞవాటికలో ఉన్న వాళ్ళందరినీ అనేక విధాలుగా బాధపెడుతున్నారు. వీరభద్రుడు మహోగ్రంతో దక్షుడి తలని నరికాడు. దక్షిణాగ్నిలో ఉన్న పదార్థాలన్నింటినీ నాశనం చేశాడు. ప్రచండంగా నృత్యం చేస్తూ యజ్ఞశాలనంతటా వీరవిహారం చేస్తూ యాగం విధ్వంసం చేసినందుకు భద్రకాళితో సహా ఆనందిస్తున్నారు వీరభద్రుడు. ఇంతలో దక్షుడి భార్యలంతా వచ్చి శాంతించమని వీరభద్రుని స్తోత్రం చేశారు. యజ్ఞ సంహారం పూర్తి చేసిన వీరభద్రుడు తిరిగి వెండికొండకు చేరుకుని శివుని ఎదుట నిలబడి నమస్కరించాడు. దేవతలు, మునులు మొదలైన వాళ్ళంతా వీరభద్రుడి వీరవిహారాన్ని గూర్చి విధాతతో విన్నవించుకున్నారు. విధాత అంటే బ్రహ్మ. వాళ్ళందరినీ వెంటబెట్టుకుని శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి వీరభద్రుడి విక్రమాన్ని గురించి చెప్పి అతడి అట్టహాసాలను, దక్షుడి తల నరకడం మొదలైన విషయాలన్నీ వివరించాడు. శ్రీ మహావిష్ణువు వాళ్ళందరినీ వెంటబెట్టుకుని కైలాసానికి చేరుకున్నాడు. అప్పటికి శివుడు పరబ్రహ్మలో నారాయణ మంత్రాన్ని జపిస్తూ వీరభద్రాది రుద్రగణాలతో పరివేష్టితుడై ఉన్నాడు. శంకరుడితో శ్రీ మహావిష్ణువు, విచారాన్ని మాని కర్తవ్యాన్ని తెలుసుకో. దక్షుడు తను చేసిన పాపాధిక్యతలకు ఫలితాన్ని ఇప్పుడే అనుభవిస్తున్నాడు. దక్షుడి యాగం పూర్తి కాకపోతే లోకమంతా కరువు కాటకాలతో నశించిపోతుంది. కనుక లోకరక్షకుడైన నువ్వే అతడి యాగాన్ని పూర్తి చేయించి లోకాలన్నిటికీ శుభాలను సమకూర్చాలి అన్నాడు. విష్ణువు మాటను అంగీకరించిన శివుడు రుద్రగణాలతో కలిసి అందరినీ వెంటబెట్టుకొని వెళ్ళి దక్షుడి యజ్ఞవాటికకు వెళ్ళి వీరభద్రుడి వీరవిహారాన్ని తిలకించి దక్షుడి శిరస్సు కోసం వెతికించాడు. కానీ అతడి తల కనబడలేదు. అందువలన ఉత్తర దిక్కుగా నిద్రిస్తున్న ఏ జీవి తలనైనా తీసుకురమ్మని పంపించాడు. వాళ్ళు ఒక గొర్రె తలను తీసుకువచ్చారు. శివుడి ఆజ్ఞ ప్రకారంగా ఆ గొర్రె తలని దక్షుడి మొండానికి అతికించారు. వెంటనే దక్షుడు బ్రతికాడు. లేచి అగ్నిని మళ్ళీ రగిల్చి యథావిధిగా యజ్ఞాన్ని పూర్తి చేశాడు. త్రిమూర్తులు అక్కడ నిలబడ్డారు. శివుడిని నిరాదరించి దూషించి ఈ స్థితికి వచ్చానన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని తనను క్షమించమని వేడుకుంటూ శివుడిని స్తోత్రం చేశాడు. శివుడు దక్షుని క్షమించి వరాలిస్తాను అడగమన్నాడు. అప్పుడు దక్షుడు శ్రీమాత్రేనమః. సతి వీరభద్రుడు ఎలా పుట్టాడో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సతీదేవి యోగాగ్నిలో శరీరాన్ని విడిచిపెట్టిన వెంటనే రుద్రగణాలన్నీ హాహాకారాలు చేస్తూ యజ్ఞవాటికలోకి ప్రవేశించి యజ్ఞాన్ని చెల్లాచెదురు చేయాలని చూశాయి. కానీ భృగువు దక్షిణాగ్నిలో వేసిన హోమం కారణంగా భయంతో పారిపోయాయి. అప్పుడే ఆకాశ మండలం నుంచి ఆశ్చర్యకరంగా ఆకాశవాణి దక్షుడితో, దక్ష, నువ్వు గర్వంతో ఈశ్వరుని నిందించి దూషించావు. దానికి తగిన ఫలితాన్ని తొందరలోనే పొందుతావు అన్నది. అది విన్న సభాసదులంతా ఆశ్చర్యపోయారు. కొందరు మునులు, నారదాది ఋషులు శంకరుని వద్దకు వెళ్ళి జరిగిందంతా వివరంగా చెప్పారు. నారదుడు చెప్పిన మాటలు విన్న శంకరుడు దుఃఖ సముద్రంలో మునిగిన వాడై సతీదేవిని గూర్చి అనేక విధాలుగా ఆలోచిస్తూ విచారిస్తూ కోపంతో బ్రహ్మాండమంతా బద్దలయ్యేలాగా భయంకరంగా హోంకరించి తన జటాజూటంలోంచి ఒక జడను ఊడలాగి కైలాస పర్వతంలో నేలకేసి కొట్టాడు. ఆ జటలో నుంచి ప్రళయకాలంలో సంభవించే ఘనరుద్ర దేవతాకారంలో కోటి సూర్యుల ప్రభావిలాసంతో వికార స్వరూపంతో ఆయుధాలతో కూడిన 1000 చేతులతో పొడవైన దంతాలతో వీరభద్రావతారం ఉద్భవించింది. అతనితో పాటే అతని శక్తి భద్రకాళి కూడా ఆవిర్భవించింది. వాళ్ళిద్దరూ పరమేశ్వరుడికి నమస్కరించి కర్తవ్యాన్ని ఉపదేశించమని అడిగారు. వీరభద్రుడుతో ఈశ్వరుడు, కుమార, గణములను వెంటబెట్టుకొని భద్రకాళితో కలిసి దక్ష ప్రజాపతి యజ్ఞవాటికను వెళ్ళి ఆ యాగాన్ని ధ్వంసం చేసి యాగాన్ని చూస్తున్న వాళ్ళందరూ అనేక విధాలుగా శిక్షించు. నిన్ను అడ్డగించు వారు ఎవరూ ఉండరు అని ఆదేశించి పంపించాడు. మళ్ళీ సతీదేవి వియోగంతో దుఃఖిస్తున్నాడు. 1000 సింహాలను పూల్చిన రథాన్ని ఎక్కి చతురంగ బల సైన్యంతో 30 కోట్ల రుద్రగణాలతో మహాభూత సముదాయాలతో కోపంగా బయలుదేరి వెళ్ళాడు వీరభద్రుడు. మృదంగాది శబ్దాలతో దిక్కులన్నీ మారుమ్రోగింపజేసి చేస్తూ ప్రళయకాల రౌద్రధ్వనులతో దక్షుడి యాగశాలను చేరుకున్నాడు సింహరథుడైన వీరభద్రుడు భద్రకాళి సమేతుడై. వీరభద్రుడి రాకను సూచిస్తూ జరగబోయేదాన్ని తెలియజేస్తూ అనేక విధములైన విపరీతములైన సంఘటనలను జరిగాయి. దక్షుడి యజ్ఞవాటికలో సూర్యచంద్రులు కాంతిహీనమయ్యారు. ఆకాశంలో ఉండాల్సిన చుక్కలు నేల మీదకి రాలి పడుతున్నాయి. రక్తమే వర్షధారల్లాగా పడుతోంది. కీటకాలు గాలిలో అటు ఇటు ఎగురుతున్నాయి. మిక్కిలి భయానకమైన వాతావరణం ఏర్పడింది. యజ్ఞశాల ప్రాంతమంతటా దక్ష ప్రజాపతికి ఎడమ భాగం అదురుతోంది. అగ్నిగుండంలో మిడతలు సమూహాలు ఎగిరి పడిపోయాయి.
అగ్నుల్లోంచి పొగలొస్తున్నాయి. యజ్ఞశాలలోని ఋత్వికులంతా ఇదంతా చూసి దిక్కు తోచక తికమక పడుతున్నారు. ఆ భయంకరమైన ఉత్పాతాలకి వాళ్ళు పారిపోవడం ప్రారంభించారు. ఇదంతా చూస్తున్న దక్షుడు ఆశ్చర్యపోతున్నాడు. వీరభద్రుడు, అతని సైన్యం, రుద్రగణాలు యజ్ఞవాటికలో ఉన్న వాళ్ళందరినీ అనేక విధాలుగా బాధపెడుతున్నారు. వీరభద్రుడు మహోగ్రంతో దక్షుడి తలని నరికాడు. దక్షిణాగ్నిలో ఉన్న పదార్థాలన్నింటినీ నాశనం చేశాడు. ప్రచండంగా నృత్యం చేస్తూ యజ్ఞశాలనంతటా వీరవిహారం చేస్తూ యాగం విధ్వంసం చేసినందుకు భద్రకాళితో సహా ఆనందిస్తున్నారు వీరభద్రుడు.